అక్క ఏం చేస్తుంది? టీవీ చేస్తుందా? ఉండు, వచ్చి దాక్కుంటా. అక్క ఏం చేస్తున్నావు? టీవీ చేస్తున్నా. ఈ ఛానల్ దిగి నాది అన్ని లాక్కుంటుమేంది నా కాడ? హాయ్ హాయ్ హాయ్. ఎందుకు అన్ని ఛానల్స్ నొక్కుతున్నావు? మళ్ళీ చేస్తాను ఒకసారి.
ఈ పిల్ల అంతే ఇప్పుడు.
ఆగు, నీ మీద డాడీకి చెప్తా. చెప్పు పో.
మా పెద్దమ్మాయి హోంవర్క్ చేసుకుంటుంది. ఏ హోంవర్క్ చేసుకుంటుంది, ఏం చేసిందో వెళ్ళి అడుగుదాం. ఏందమ్మా, ఏం చేస్తున్నావు? దిగులు కూర్చున్నావు ఏంది?
హోంవర్క్ రాస్తున్నా.
హోంవర్క్ రాస్తున్నావా? ఏ హోంవర్క్?
మ్యాథ్స్.
మ్యాథ్సా? ఏది చెల్లి ఎక్కడికి పోయింది?
చెల్లి కొట్టుకాడిపోయింది.
కొట్టుకాడికి పోయిందా? నువ్వు పోలేదా?
ఆహా.
ఎందుకు?
ఆ పిల్ల నా బుక్స్ లాక్కుంటుంది. నువ్వు 10 రూపీస్ ఇస్తావుగా రోజు, దాంట్లో 5 రూపీస్ నాకు ఇవ్వమంటావుగా నువ్వు. అయితే 5 రూపీస్ ఇవ్వకుండా కొట్టుకాడే కొనుక్కొని కొట్టుకాడే తింటుంది.
నీకేం ఇవ్వట్లేదా?
ఆహా, ఇయ్యట్లా. బుక్స్ కూడా లాక్కుంటుంది రాసుకుంటే.
బుక్స్ కూడా లాక్కుంటుందా? నిన్ను బాగా ఇబ్బంది పెడుతుందా? అవునా? ఏం చేద్దాం ఇప్పుడు? నేను వెళ్ళి ఇప్పుడు కొట్టుకాడికి వెళ్ళిందిగా, వెళ్ళి వచ్చిన తర్వాత నేను అడుగుతాలే. అడిగి అసలు ఎందుకు అలా చేస్తుందో నేను అడుగుతాలే, సరేనా? నువ్వు రాసుకో, హోంవర్క్ రాసుకో. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
కొట్టుకి.
కొట్టుకాడికి వెళ్ళి వస్తున్నావా? ఇట్రా కూర్చో. ఎక్కడికి వెళ్ళాను?
కొట్టుకాడికి.
ఏం కొనుక్కున్నావు?
Less bag.
వేసి పెట్టుకున్నావా? నువ్వేంది అక్కకి ఏంది ఏం ఇవ్వట్లేదంట, బుక్స్ ఇవ్వట్లేదంట, ఏదో 10 రూపీస్ ఇస్తాగా, 10 రూపీస్ ఇచ్చినా కూడా నువ్వు 5 రూపీస్ ఇవ్వట్లేదంటగా.
తను నాకు వర్క్ చేయట్లా, స్కూల్లో లేస్తా కొనుక్కొని చాక్లెట్లు కొనుక్కొని ఎట్లా.
ఆ! నువ్వే నువ్వే ఇయ్యట్లేదంటగా.
అవును సరే ఇట్లా
చెప్పింది నాకు మొత్తం చెప్పింది. ఇందాక చెప్పింది మొత్తం రాగానప్పుడు ఆమె దిగులుగా కూర్చొని హోంవర్క్ రాసుకుంటుంది. రాసుకొని మొత్తం చెప్పింది నాకు. అసలు నువ్వు ఏమి ఇయ్యట్లేదంట, అన్నీ అబద్ధాలు చెప్తున్నావు నువ్వు.
సరే అబద్ధాలు
తనే అబద్ధాలు చెప్తుందా? బ్లాక్మెయిల్ చేస్తున్నావు ఏంది ఆమెకి?
లే.
ఇట్రా ఇట్రా ఒకసారి ఇట్రా, ఇంకా ఇట్రా ఒకసారి ఇట్రా చెప్తా. ఇప్పుడు చెప్పు, నీకు ఇచ్చిందా?
ఇయ్యాల ఇప్పుడు తింటుందిగా, ఇప్పుడు తింటూ వచ్చింది.
ఇలా ఇది చెప్పు ఇప్పుడు. తింటూ వచ్చిందా?
10 రూపీస్ బింగో.
నేను ఎందుకు ఇలా?
ఆ పిల్ల అన్నంలో ముంచుకోవడానికి తీసుకుని వచ్చింది. అట్లు నేను అది మొత్తం తినేసింది. నేను అన్నంలో నంచుకోవడానికి అని తెచ్చుకుంటే తను హాఫ్ నా హాఫ్ అంది.
ఆ! ఆ!
నేను తినేసింది హాఫ్ అంటే.
మొత్తం.
ఆ!
హాఫ్ అంటే నేను హాఫేగా తినింది.
ఆ! ఫ్రెండ్స్, ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఆమె మీద ఈమె చెప్పడం, ఈమె మీద వాళ్ళు చెప్పడం, ఒకటే చెప్తూ ఉంటారు. కానీ డామినేషను మా చిన్నమ్మాయి చేసిద్ది. నువ్వే చేస్తావు కదా? అలా కాదులే, నువ్వే చేస్తావు. ఓకే ఫ్రెండ్స్, మీ వీడియో ఫన్ కోసం చేసాము. నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ చెప్పండి.
బాయ్.